ఒకవైపు అమెరికాను హీట్ వేవ్ దంచేస్తుంది. ఎన్నడూ ఎరగని ఉష్ణోగ్రతలు జనాన్ని ఉడికించేస్తున్నాయి. ముఖ్యంగా నరకానికి దారిగా చెప్పుకునే డెత్ వ్యాలీలో 54 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రతలు చోటు చేసుకుంటున్నాయి. ఇదివరకే ఇది ప్రపంచంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతం. అందుకే దీన్ని డెత్ వ్యాలీ అంటున్నారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్న డెత్ వ్యాలీలో ఇప్పుడు 50 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మలమలా మార్చే ఈ ఎండ ఎలా ఉంటుందో చూసేందుకు ఇక్కడికి పర్యాటకులు పోటెత్తుతున్నారు. దీన్నే సరదాగా టెంపరేచర్ tourism అని అంటున్నారు. నిన్న మొన్నటి ఎండ వేడిమికి ఇటీవల ఓ బైక్ రైడింగ్ యూట్యూబర్ కూడా ప్రాణాలు కోల్పోయాడు. మరొకరు దవాఖానా పాలయ్యారు. తెలియకుండా పదుల సంఖ్యలో జనం అపస్మారకానికి లోనవుతున్నారు. అయినప్పటికీ పర్యాటకులు వెనక్కి తగ్గడం లేదు. డెత్ వ్యాలీ నేషనల్ పార్క్ యాజమాన్యం వద్దని వారిస్తున్నా పర్యాటకులు రాక మాత్రం ఆగడం లేదు. గత శని ఆదివారాల్లో ఇక్కడ 53.3 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. 1913 జూలైలో ఇక్కడ అత్యధికంగా 56.67 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. వెర్రి 1000 రకాలన్నట్లు మలమలా మార్చే ఎండ ఎలా ఉంటుందో చూద్దామనుకుని జనాలు ఆ ప్రదేశానికి బారులు తీరుతున్నారు. మనం ఎండ 40 డిగ్రీల సెల్సియస్ దాటితేనే కాలు బయట పెట్టకుండా ఇంట్లో ఏసీ వేసుకుని ఉంటాం. కానీ కొందరు మాత్రం 50 డిగ్రీల సెల్సియస్ దాటితే వేడి ఎలా ఉంటుందో అనుభవించాలని అనుకుని కాలిఫోర్నియాలోని డెత్ వ్యాలీకి బారులు తీరుతున్నారు. అసలు ఈ డెత్ వ్యాలీ ఎందుకంత ప్రమాదకరం, దానిలో ప్రత్యేకతలు ఏమిటో తెలుసుకుందాం. ఇక్కడ అసాధారణ ఉష్ణోగ్రతలకు భౌగోళిక పరిస్థితులు కూడా కారణమే. ఇక్కడ 1913లో జూలై 10వ తేదీన అత్యధికంగా 134 డిగ్రీల ఫారెన్ హీట్ అంటే 56.66 డిగ్రీల సెల్సియస్ నమోదైంది. ఇది చాలా ప్రమాదకరమైన ఉష్ణోగ్రతగా అనుకోవచ్చు. ఇక్కడి ఫెర్నేస్ క్రీక్లోని అత్యాధునిక సెన్సర్లు వీటిని గుర్తించాయి. 129 డిగ్రీల హీట్ అయితే ఇక్కడ 6 సార్లు నమోదైంది. ఈ స్థాయి ఉష్ణోగ్రత డెత్ వ్యాలీ బయట పరిశీలిస్తే 2016లో కువైట్లో జూలై 21న నమోదైంది. నిజానికి డెత్ వ్యాలీలో ఏడాదిలో అత్యధిక రోజులు నిప్పుల కొలిమిగానే ఉంటుంది. ముఖ్యంగా ఫర్నేస్ క్రీక్ అనే ప్రాంతంలో భీకరమైన వేడి ఉంటుంది. 1972 జూలై 5న డెత్ వ్యాలీ నేలపై 201 డిగ్రీల ఫారెన్ హీట్ వేడి నమోదైంది. ఇది నీరు మరిగే వేడి కన్నా కొన్ని డిగ్రీల తక్కువే. అదే రోజు వాతావరణ ఉష్ణోగ్రత 128 డిగ్రీల ఫారెన్ హీట్ గా నమోదైంది. 1929, 1953 సంవత్సరాల్లో అయితే చుక్క వర్షం పడలేదని రికార్డులు చెప్తున్నాయి. 1931 నుంచి 34 మధ్యలోని 40 నెలల్లో కేవలం అంగుళం వర్షపాతం కంటే తక్కువే నమోదైంది. అందుకే దీన్ని భూలోక నరకం అని అంటారు. ఇలా అవడానికి కారణం ఉంది.
డెత్ వ్యాలీలో నేషనల్ పార్క్ లో ఉన్న ఫర్నేస్ క్రీక్ అనే ప్రాంతం సముద్ర మట్టం కంటే 190 అడుగుల కింద ఉంటుంది. దీని చుట్టూ నాలుగు వైపులా పర్వతాలు ఉన్నాయి. సముద్ర మట్టం కంటే కింద ఉండే ప్రాంతానికి గాలి వచ్చే కొద్దీ వేడెక్కుతుంది. దీనికి చుట్టూ కొండలు ఉండటంతో చల్లటి గాలి ఈ లోయలోకి వచ్చే అవకాశం లేకపోగా ఉన్న గాలి మరింత తీవ్రంగా వేడెక్కుతుంది. ఇది బయటకు పోయే అవకాశం కూడా ఉండదు. అదే ఇక్కడి ప్రాంతాన్ని నరకప్రాయం చేస్తుంది. ఇక్కడ కేవలం ఉష్ణోగ్రతలే కాదు, ప్రమాదకరమైన వర్షాలు, మెరుపు వరదలు కూడా చాలా సహజం. ఇక్కడ 2022 ఆగస్టులో వచ్చిన వరదలు పార్క్ లో విధ్వంసం సృష్టించాయి. 2015లో మెరుపు వరదలు ఇక్కడ రోడ్లను తుడిచిపెట్టేశాయి. కొన్ని అడుగుల బురదతో ఈ ప్రాంతం నిండిపోయింది. అత్యంత అరుదుగా హిమపాతం కూడా నమోదవుతుంది. 1949 జనవరి 10, 11 తేదీల్లో 4 అంగుళాల మంచు కురిసింది. ఇదే సముద్ర మట్టం కంటే తక్కువలో నమోదైన అత్యధిక హిమపాతంగా చెబుతున్నారు పరిశోధకులు. అయితే డెత్ వ్యాలీలో ఈ ఏడాది భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో యూరోపియన్ దేశాల నుంచి భారీగా పర్యాటకులు వస్తున్నారు. అయితే ఇక్కడ వేడి వాతావరణం పర్యాటకుల ఆరోగ్యంపై పెను ప్రభావం చూపుతుందని నేషనల్ పార్క్ నిర్వాహకులు హెచ్చరిస్తున్నారు. ఈ ప్రాంతంలో త్వరలోనే ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. శతాబ్దాలుగా ప్రపంచంలోనే డెత్ వ్యాలీ అన్న పేరు చాలా పాపులర్. ఇది పేరుకు తగినట్టే మృత్యులోయ లక్షణాలను పుణికిపుచ్చుకున్నట్లుగా ఉంటుంది. గతంలో ఇక్కడికి వెళ్లిన వారు ప్రాణాలతో తిరిగి రారని చెప్పుకునేవారు. ఆ ప్రాంతంలో కనుచూపు మేరలో కనీసం పచ్చగడ్డి కూడా మొలవదు. అలాంటి చోట ఎండలు విపరీతంగానే ఉంటాయి. వర్షాలు కూడా భారీగానే కురుస్తాయి. మంచు కూడా తీవ్రంగానే కురుస్తుంది. తాగుదామంటే గుక్కెడు నీరు కూడా దొరకని చోట కుండపోత వర్షాలు కురవడంతో వచ్చిన వరదల్లో 1000 మంది టూరిస్టులు చిక్కుకున్నారు. ఎటు చూసినా ఎండిపోయినట్టుగా ఉండే కొండలు, గుట్టలే కనిపిస్తుంటాయి. ఎడారిలా కనిపిస్తుంటుంది. అటువంటి మృత్యులోయలో గత సంవత్సరం భారీ వర్షాలు కురిశాయి. వరద పొంగి పొర్లింది. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఉన్న డెత్ వ్యాలీలో 1000 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఇలాంటి వర్షం కురుస్తుందని చెప్తుంటారు. అది నిజం చేస్తూ కుండపోతగా వర్షం కురిసింది. దాంతో ఈ మృత్యులోయలో ఏకంగా వరదలు పొంగి పొర్లాయి. ఇటువంటి ప్రమాదకర ప్రదేశంలో ఒక్క వాన చినుకు పడినా అది చాలా చాలా గొప్ప విషయమే. అలాంటిది 2023లో భారీ వర్షాలు కురిశాయి. డెత్ వ్యాలీ ప్రాంతాన్ని సందర్శించేందుకు చాలా కాలంగా అమెరికా ప్రభుత్వం పర్యాటకులను అనుమతిస్తుంది. అయితే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం తప్పనిసరి చేసింది. ఇటీవల ప్రపంచాన్ని వణికిస్తున్న వాతావరణ మార్పుల ప్రభావం డెత్ వ్యాలీ పైన కూడా పడింది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ప్రపంచవ్యాప్తంగా వాతావరణంలో విపరీత మార్పులు చోటు చేసుకుంటున్నాయి. సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా కొన్ని రహస్యాలు మాత్రం మిస్టరీగానే మిగిలిపోతాయి. డెత్ వ్యాలీలో కూడా కొన్ని ప్రకృతిపరమైన రహస్యాలు కూడా అన్సాల్వ్డ్ మిస్టరీలుగానే మిగిలిపోయాయి. మీకు తెలుసా, ఇక్కడ హీట్ వేవ్, భారీ వర్షాలు, వరదలతో పాటు ఈ నేలపై ఉండే రాళ్లు కూడా విచిత్రంగా కదులుతూ ఉంటాయి. అదే విచిత్రం. దీని వెనుక ఉన్న రహస్యాన్ని ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కనుగొనలేకపోయారు. పెద్ద పెద్ద రాళ్లు ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వెళ్తుంటాయి. డెత్ వ్యాలీలోని మైదానం గుండా అలాంటి రాళ్లు ఎక్కడ చూసినా కనిపిస్తాయి. వీటిని సెల్ఫ్ స్లైడింగ్ రాళ్లు, సెయిలింగ్ స్టోన్స్ అని చెబుతున్నారు.
రేస్ ట్రాక్ ప్రాంతంలో ఉన్న 320 కిలోల రాళ్లు కూడా సొంతంగా ఒక దిశగా కదులుతుంటాయి. డెత్ వ్యాలీలో రాళ్ల కదలిక శాస్త్రవేత్తలకు ఒక పజిల్ గానే మిగిలిపోయింది. ఈ రహస్యాన్ని పరిష్కరించడానికి 1972 సంవత్సరంలో శాస్త్రవేత్తల బృందం ఏర్పడింది. ఈ బృందం రాళ్ల సమూహాన్ని 7 సంవత్సరాలు అధ్యయనం చేసింది. కెరిన్ అనే 317 కిలోగ్రాముల రాయి అధ్యయనం సమయంలో అస్సలు కదల్లేదు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత శాస్త్రవేత్తలు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ రాయి కిలోమీటర్ల దూరం వరకు జరిగిపోయింది. అలా జరిగినట్టుగా ఆనవాళ్లు కూడా కనిపిస్తున్నాయి. అయితే వేగవంతమైన గాలుల కారణంగానే రాళ్లు ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి కదులుతాయని పరిశోధకులు భావించారు. ఎడారిలో గంటకు 90 మైళ్ళ వేగంతో గాలి వీస్తుందని, రాత్రి సమయంలో గడ్డకట్టే మంచు, ఉపరితలం పైన ఉన్న తడి నేల ఇవన్నీ కలిసి రాళ్లు కదులుతున్నాయని వెల్లడించారు. కొంతమంది మాత్రం అతీంద్రియ శక్తుల వల్లే ఇలా జరుగుతాయని నమ్ముతారు. విస్తృతమైన పరిశోధనల తర్వాత స్పెయిన్ కాంప్లుటెన్ విశ్వవిద్యాలయానికి చెందిన భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు మాత్రం కాస్త శాస్త్రీయంగా ఉండే కారణం కనిపెట్టారు. అక్కడి నేల పై పొరలో ఉండే కొన్ని రకాలైన సూక్ష్మజీవుల వల్లనే రాళ్లు కదులుతున్నాయని తెలిపారు. కానీ అంత పెద్ద రాళ్లు కంటికి కనిపించని సూక్ష్మజీవులతో ఎలా కదులుతాయనే ప్రశ్నలకు మాత్రం వారు సమాధానం చెప్పలేకపోయారు. బురదగా ఉండి జారిపోతే ఏదో అనుకోవచ్చు, కానీ ఎప్పుడూ డ్రైగా ఉండే డెత్ వ్యాలీలో ఇలా రాళ్లు కదులుతూ ప్రయాణించడం విచిత్రమే అంటున్నారు టెంపరేచర్ టూరిస్టులు.